Hi friends, welcome to my channel. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వైఖుంఠ ఏకాదశి ఏ రోజున వచ్చింది, వైఖుంఠ ఏకాదశి విశిష్టత ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువుల పండగలన్నీ చాంద్రమానం లేదంటే సౌరమానం ప్రకారం జరుపుకుంటారు. ఈ రెండిటి కలయికతో ఆచరించే ఒకే ఒక్క పండగ mukkoti yekadasi. ఏడాది పన్నెండు నెలల్లో పదకొండవది పుష్యమాసం. ఈ నెలలో పౌర్ణమి ముందు వచ్చే శుక్లపక్ష ఏకాదశినే ఉత్తర ద్వార దర్శన ఏకాదశి, mukkoti yekadasi, వైఖుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజు వైకుంఠ ద్వారాలు తెరుచుకొని శ్రీ మహావిష్ణువు మేలుకొనే రోజు. అందుకనే వైకుంఠ ఏకాదశి అని పేరు. ఈ రోజు ముక్కోటి దేవతలంతా శ్రీ మహావిష్ణువుని దర్శించుకున్నారని, అందుకే వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిని కూడా పిలుస్తారు. ఈ రోజునే మధుకైటభులనే రాక్షసులకి శాప విమోచన కలిగించి వారిని తిరిగి వైకుంఠ ద్వారం వద్ద దర్శనానికి అనుగ్రహించాడు విష్ణువు. తమలా ఎవరైతే ఈ రోజు ఉత్తర ద్వారం నుంచి విష్ణువుని దర్శించుకుంటారో వారికి మోక్షం ప్రసాదించమని వేడుకున్నారట మధుకైటభులు. అప్పటి నుంచి ఉత్తర ద్వార దర్శనానికి విశిష్టత వచ్చిందంటారు. నా ఛానల్ను వీక్షిస్తున్న మిత్రులకు, హైందవ సోదరులకు నాదొక చిన్న ప్రశ్న. అతి శక్తివంతమైన నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాల్లో మొదటిది, దేశంలోనే అతిపెద్ద ఆలయం ఎక్కడ ఉందో మీకు తెలుసా? అయితే కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు వీడియో ఆఖరిలో చెబుతా, వీడియో ఆఖరి దాకా చూడండి. మానవులకు ఏడాది సమయం అంటే దేవతలకు ఒక రోజుతో సమానం. దక్షిణాయనం ఆరు నెలలు దేవతలకు రాత్రి సమయం, ఉత్తరాయణం ఆరు నెలలు దేవతలకు పగటి సమయం. వైకుంఠ ఏకాదశి వచ్చిందంటే దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించామని అర్థం. అంటే చీకటి నుండి వెలుగులోకి వచ్చామని అర్థం. శ్రీ మహావిష్ణువు నిద్రలేచే ఈ రోజు వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయి. ఇందుకు సూచనగా వైష్ణవ ఆలయాల్లో ఈ రోజు ఉత్తర ద్వారం తెరిచి భక్తులను దర్శనానికి అనుమతినిస్తారు. ఈ ద్వారం నుండి లోపలకు వెళ్లి స్వామివారిని దర్శించుకుంటే సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. వ్యక్తిర్ముక్తిర్మవాప్నోతి ఉత్తర ద్వార దర్శనాత్. మానవులు ముక్తిని పొందాలంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని ఈ శ్లోకం అర్థం. అసలు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలి? వైకుంఠ ద్వారం తెరుచుకునే ఈ పర్వదినాన శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. రాక్షస బాధల నుండి విముక్తి కల్పించాలని కోరుతూ ఉత్తర ద్వారం దాటి మహర్షులంతా శ్రీమన్నారాయణుడికి బాధలు విన్నవించుకున్నారు. అనుగ్రహించిన విష్ణువు బాధల నుంచి విముక్తి కల్పించాడని, అందుకే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే బాధల నుంచి విముక్తి లభిస్తుందని భక్తుల విశ్వాసం. వైఖుంఠ ఏకాదశి రోజు ఖచ్చితంగా ఉపవాసం ఎందుకుండాలి? వైఖుంఠ ఏకాదశి రోజు మురా అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుని ఉంటాడని, అందుకే బియ్యంతో చేసిన పదార్థం తినకూడదని అంటారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే సంవత్సరంలోని ఇరవై మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే అని విష్ణు పురాణం చెబుతోంది. మనిషిలో ఉండే ముర అనే రాక్షస గుణాన్ని ఉపవాసం, జాగరణ ద్వారా సత్వగుణంగా మార్చుకుంటే వైకుంఠ ద్వారం తెరుచుకుంటుందని భక్తుల విశ్వాసం. వైఖుంఠ ఏకాదశి రోజు నియమనిష్టలతో వ్రతమాచరిస్తే వారికి మరో జన్మ ఉండదని, ఈ రోజు మరణించిన వారికి వైకుంఠ ప్రాప్తినిస్తుందని భక్తుల విశ్వాసం. ఇందాక నేను అడిగిన ప్రశ్నకు సమాధానం: శ్రీ వైష్ణవ క్షేత్రాల్లో మొదటిదైన శ్రీరంగం విష్ణు అంశతో జన్మించిన ఆళ్వారుల నిలయం. తమిళనాడు తిరుచిరాపల్లి నుంచి సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీరంగం ప్రధాన రాజగోపురం ఇరవై ఒక్క అంతస్తులు, రెండు వందల ముప్పై ఆరు అడుగుల ఎత్తులో ఆసియా ఖండంలోనే అతిపెద్ద రాజగోపురం ఉన్న ఆలయంగా కీర్తికెక్కింది. ఇక్కడ రాజగోపురం బంగారంతో కప్పబడి ఉంటుంది. రాజగోపురంపై కనిపించే దేవతామూర్తుల శిల్పాలు భక్తిభావంతో కట్టిపడేస్తాయి. నూట యాభై ఆరు ఎకరాల విస్తీర్ణంలో తూర్పు, పడమర, ఉత్తర దిశలలో మూడు రాజగోపురాలు ఉంటాయి. ఇంతకీ వైఖుంఠ ఏకాదశి ఏ రోజు వచ్చిందో చెప్పలేదు కదూ. శుక్రవారం, జనవరి పది రెండు వేల ఇరవై ఐదు. Thank you friends, thanks for watching.